హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీకు వాయిస్ వీడియో కరెక్ట్గానే సెండ్ చేస్తున్నాను అని నేను అనుకుంటున్నానండి. ఏవైనా మిస్టేక్స్ వస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఇవి మర్చిపోవద్దండి ప్లీజ్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priya Sakhi forty four. ఇంటికాడ ఉందమ్మా, వెళ్ళి తీసుకొస్తాను, ఏడనే ఉండు అని ఆవిడ అనగానే దిక్కుతోచక అలాగే అన్నట్టు తల ఊపింది వీక్ష. తనకు హఠాత్తుగా ఎదురైన ఆ సంకట చర్యకు ఏమి చేయాలో అర్థం కాలేదు ఆమెకి. ఆమె మెదడు మొద్దుమారిపోయినట్టు అనిపిస్తోంది. తను అక్కడ ఉన్నట్టు చేతన్కి వీలైనంత త్వరగా చెప్పేయాలి. తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు వచ్చాయి వీక్షకి. చేతన్ బైక్ తీసుకుని డ్రైవర్తో పాటు వీక్ష పంపిన అడ్రస్కి వెళ్ళాడు. అక్కడ కారు మాత్రమే ఉంది, వీక్ష కనబడలేదు. కార్ రిపేర్ చేయించి ఇంటికి తీసుకువెళ్ళమని డ్రైవర్తో చెప్పి చుట్టుపక్కల వెతుక్కుంటూ వెళ్తున్నాడు. అతనికి లోలోపల కంగారు పెరిగిపోతుంది. కారు దగ్గరే ఉంటాను అని చెప్పి ఎక్కడికి పోయిందో తెలియట్లేదు. కారు కూడా ఇక్కడే వదిలేసి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? అతను ఆలోచిస్తున్నాడు. దాదాపు పావుగంట పాటు వెతుకుతూనే ఉన్నాడు. అయినా జాడలేకపోవడంతో భయం ఎక్కువైపోయింది. పోలీసులకు కాల్ చేద్దామని ఫోన్ బయటికి తీశాడు. అన్నోన్ నంబర్ నుంచి కాల్ వస్తుంటే లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. ఎటువంటి వార్త వినాల్సి వస్తుందో అని భయపడుతూనే. హలో అని చేతన్ అనగానే, చేతన్ నేను నేను వీక్షు అంది కంగారు భయం నిండిన స్వరంతో. అప్పుడు గాని ఊపిరి పీల్చుకోలేకపోయాడు అతను. వీక్షు నువ్వేనా? అతడి గొంతులో ఆతుర్త అర్థమవుతోంది ఆమెకే. హా నేనే. ఎక్కడున్నావు అని అడిగాడు కంగారు పడిపోతూనే. తను ఉన్న ఏరియా పేరు చెప్పింది. నేను కూడా ఇక్కడే ఉన్నాను, కానీ నువ్వెక్కడా? అడిగాడు అతను. ఫ్రూట్స్ షాప్స్ ఆ ఉన్నాయి కదా. నేను కారు దగ్గర ఉన్నాను, కారు దగ్గరికి రా అన్నాడు చేతన్. అక్కడ ఎవరూ లేరా అంది భయపడుతూ. ఎవరుంటారిక్కడ? వస్తున్నాను అంటూ ఆ ఫోన్ వాళ్ళకిచ్చేసి thanks చెప్పి అక్కడి నుండి చుట్టూ చూసుకుంటూ భయం భయంగా ముందుకు నడుస్తోంది. ఎదురుగా ఒక బైకు వస్తుంటే గుండెలు అదిరిపోయాయి వీక్షకి. తన ముందు బైక్ ఆగగానే ఉలిక్కిపడి చూసింది. బైక్ స్టాండ్ వేసి గబగబా దగ్గరికి పరిగెత్తాడు చేతన్. చేతన్ని చూసి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపించింది వీక్షకి.
గబుక్కున అతని వద్దకు పరిగెత్తింది. ఆమె భుజాలు గట్టిగా పట్టుకుని, నీకేం కాలేదుగా? ఆతృతగా అన్నాడు ఆమెను ఒకసారి పరీక్షగా చూస్తూ. లేదు అన్నట్టు ఏడుస్తూ తల అడ్డంగా ఊపింది. నేను వచ్చేశాను కదా, ఏడవకు అప్రయత్నంగా ఆమెని ఎదకి హత్తుకున్నాడు. తన భయాన్ని కాసేపు మర్చిపోయి అతడి కౌగిలిలో ఒదిగిపోయింది. కాసేపటి తర్వాత ఇద్దరూ దూరం జరిగారు. కారు ఇక్కడే పెట్టి నువ్వెక్కడికి వెళ్ళావు? భయపడి చచ్చాను అంటూ ఆమె చేతిని పట్టుకుని బైక్ దగ్గరికి తీసుకువెళ్తుంటే, ఇద్దరు మనుషులు నా వెంటపడ్డారు అని ఆమె చెప్పగానే ఆశ్చర్యంతో ఆమె వైపు తల తిప్పి చూశాడు. ఏంటి నువ్వనేది? అవును అంటూ జరిగింది చెప్పింది. My God, ఎంత ప్రమాదం తప్పింది. అయినా నీకింత మొండి ధైర్యం ఏంటి? వాళ్ళు బ్యాగ్ అడిగినప్పుడు వాళ్ళ మొహాలను కొట్టలేవా? చుట్టూ ఎవరూ లేనప్పుడు ఎందుకు నీకు ఈ సాహసాలు అని గట్టిగా అరిచేశాడు. ఏం మాట్లాడలేదామె. తన చుట్టూ ఉన్న అతని చేతులను విదిల్చి కొట్టింది. ఆమె ఏడుస్తుందని కోపం తగ్గించుకుంటూ సర్లేరా అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. ఇద్దరు ఇంటికి చేరుకునేసరికి పన్నెండు గంటలు దాటిపోయింది. వాళ్ళిద్దరూ ఇంటికి వెళ్ళేసరికి జయ హాల్లోనే ఎదురు చూస్తూ కనిపించింది. వీక్షణ చూడగానే పరిగెత్తుకుంటూ ఎదురు వెళ్ళి, నీకేం కాలేదు కదే, ఇంత ఆలస్యమైందేంటి, భయపడిపోయాను అంటూ మేనకోడల్ని తనివి తీరా చూసుకుంది. కారు టైర్ పంక్చర్ కదా, అందుకే లేట్ అయింది ముఖాన్ని సీరియస్గా పెట్టుకుని తన గదివైపు అడుగులు వేశాడు చేతన్. అత్తా, బాగానే ఉన్నాను అని మెల్లిగా జయను విడిపించుకుని గదిలోకి వెళ్ళిపోయింది. ఆ అనుభవం ఎప్పుడూ మర్చిపోలేని గుణపాఠంలా మారింది ఆమెకి. ఎన్నో ఆలోచనల మధ్య ఆ రాత్రి నిద్ర కరువైపోయింది వీక్షకి. మరోవైపు, ఏవండి? ఏవండీ? విషయమేంటో చెప్పు అన్నాడు ముఖం చిట్లించి గగన్. ఏవండి, నేను అత్తయ్య దగ్గరికి వెళ్తాను అని అతడి టై సరిచేస్తుంటే, దాన్ని లాగకు అంటూ ఆమె చేతిని తోసేశాడు. ప్లీజ్. అదే అదేంటి ఆఫీస్ బోర్ కొట్టేసిందా అంటూ ఆమెను పక్కకి నెట్టి మిర్రర్లో చూసుకుని జుట్టు సరిచేసుకున్నాడు. మరి అంతే కదా, మీరేమో పనిలో ఉన్నారు, నాకంటే ఏమీ పని లేక బోర్ కొట్టేసింది. నాకు కూడా పని కల్పిస్తే నేను మీతో పాటు వస్తాను కదా అంది ముఖాన్ని ముద్దుగా పెట్టి. సరే ఇప్పుడు ఏం చేయమంటావ్ అంటూ ఆమె వయ్యారాలు చూస్తూ ఆమె నడుము చుట్టూ బలంగా చేతులు బిగించి దగ్గరికి లాగాడు. ఇప్పుడైతే అత్తయ్య దగ్గరికి వెళ్తాను. కళ్ళు మాత్రం ఎత్తి అతడి వైపు చూసింది. పెద్ద పెద్ద కళ్ళు ఇంకా పెద్దగా కనబడుతున్నాయి. ఎంత అమాయకంగా పెడుతుంది ఫేస్ని.
ఈ ట్రిక్స్ ఎక్కడ నేర్చుకున్నావు అని అడిగాడు కనుబొమ్మలు ముడివేస్తూ. ఏ ట్రిక్స్? అయోమయంగా చూసింది అతని వైపు. ఇదిగో, ఏదైనా కావాలి అంటే చాలు దగ్గరకొచ్చి కావాల్సింది సాధించుకుంటున్నావు, ఈ మధ్య బాగా ముదిరిపోయావు అన్నాడతను. హవ్వా, నేనా? మూతి ముడిచి అమాయకంగా ముఖం పెట్టింది. ఆహా కాదు నేను అని విసుగ్గా చెప్పి, ఈ మధ్య భయం పోయింది నేనంటే ఆ అంటూ గుసగుసగా ఆమె చెవి దగ్గరికి వచ్చి చెవి కింద చిరుముద్దు ఇచ్చాడు గగన్. మీరేగా ఇలా ఉండమంటారు అని అతని పెదవుల దాడికి మెడ పక్కకి వంచేసింది. అయినా రోజు అటు ఇటు తిప్పడం నా వల్ల కాదు అన్నాడు ఆమె నుంచి పక్కకు వచ్చి కోట్ తీసి తగిలించుకుంటూ. ప్లీజ్ ఈ ఒక్కరోజు అని అతని చేతిని పట్టుకుని బ్రతిమాలింది. చెప్పడం మర్చిపోయాను, నైట్ ఒక పార్టీకి ఇన్వైట్ చేశారు, వెళ్ళాలి. అవునా, అయితే మీరు వెళ్ళిరండి, నేను అత్తయ్య దగ్గర ఉంటాను. ఆమె వైపు సీరియస్గా చూశాడు. ఇప్పుడు నేనేం చేశానని లోలోపల గొణిగింది ధరణి. నువ్వు కూడా రావాలి కాబట్టే నీతో చెప్తున్నాను, వెళ్ళి షాపింగ్ చేసుకురా, డ్రెస్ కోడ్ బ్లాక్ అని అక్కడి నుండి బయటకు వచ్చేశాడు. నేనా? ఆశ్చర్యంగా అడిగింది. ఆమె వైపు వాడి చూపులు విసిరి ఏదో గుర్తొచ్చినట్టే ఆమె చేతిలో కార్డ్ పెట్టి అతడు వెళ్ళిపోతుంటే, నాకు బట్టలు సెలెక్ట్ చేసుకోవడం రాదండి అని గబగబా అతడి వెనక పరిగెత్తింది. అదంతా నాకు తెలియదు అన్నాడు అతను సీరియస్గా. మరి నేను ఒంటరిగా వెళ్ళాలా, సమస్య ఏం లేదు కదా అని అడిగింది. లేదు వెళ్ళు అన్నాడు అతను. ఎలాంటి బట్టలు తీసుకోవాలి? ఆమె మరలా అడిగింది. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అతడు చెప్పేలోగానే ఆ చీరలో తను బాగుంది అని చెప్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేసింది ధరణి. ఏంటండి అది? ఉత్సాహంగా అడిగింది. నీకు పిచ్చి ఎక్కువని అని అతను చెప్పగానే ముఖం మార్చేసింది. మీకు లంచ్ పంపమంటారా? అతడు వెళ్ళిపోయిన తర్వాత షాపింగ్కి ఎవరిని తీసుకువెళ్ళాలి అని ఆలోచించి చించి స్వాతికి కాల్ చేసింది. స్వాతికి చెప్పి ఇంటి నుంచి కారులో డ్రైవర్తో పాటు బయలుదేరింది. త్వరగా షాపింగ్ చేసుకుని తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి సాయంత్రంలోపు ఇంటికి తిరిగి వచ్చేయాలి అనుకుంది ధరణి. సార్, మేడం గారితో పాటు ఆవిడ ఫ్రెండ్ ఉన్నారు అని గగన్కి మెసేజ్ పోయింది. జాగ్రత్తగా వాచ్ చేస్తుండండి, అనుమానం అనిపిస్తే నాకు కాల్ చేయండి గగన్ నుంచి రిప్లై వచ్చింది వాళ్ళకి.
దరు, నీకు ఎలాంటి డ్రెస్సులు కావాలి అని అడిగింది స్వాతి. పార్టీ కోసమే, అయినా డ్రెస్సులు వద్దు, శారీ తీసుకుంటాను. మరీ డ్రెస్లో వెళ్తే ఏం బాగుంటుంది, ఎవరెవరో వస్తారట అంది ధరణి. సరే పద చూద్దాం అంటూ ఇద్దరూ పార్టీవేర్ శారీస్ చూస్తున్నారు. బ్లాక్ శారీ అండ్ ఇంకో వైట్ శారీ నచ్చడంతో అవి రెండు ఫొటోస్ తీసుకుని గగన్కి పెట్టి ఎలా ఉన్నాయి అని అడిగింది. అతని నుంచి రిప్లై రాలేదు. ముఖం నల్లగా పెట్టుకుంది ధరణి. ఏమైందే అని అడిగింది స్వాతి. ఏమీ లేదులే, ఈ రెండు తీసుకుంటాను, నువ్వేం షాపింగ్ చేయవా అని అడిగింది ధరణి. నువ్వంటే మీ ఆయన్ని కొంగున కట్టేసుకోవాలని ప్లాన్లు వేస్తున్నావు, కానీ నాకు అవసరమేంటి? స్వాతి కళ్ళు ఎగరేస్తూ నవ్వి చిన్నగా కన్నుగీటింది. ఆపవే నువ్వు నీ పెళ్లిగోల స్వాతి మీద అరిచి ఇప్పుడు నేను ఆయన కోసం డ్రెస్ తీసుకుంటా అంది ధరణి. ఈ మిసెస్ ఆ మిస్టర్ కోసం డ్రెస్ సెలెక్ట్ చేస్తుందన్నమాట. వెరీ గుడ్ వెరీ గుడ్, చేద్దాం పదా, ఎలాగో మనం బేవర్సే అంది స్వాతి. అందుకే కదా నిన్ను తీసుకొచ్చింది అని ధరణి నవ్వుతూ అనగానే స్వాతి గుర్రుగా చూసింది. ఇద్దరు జెంట్స్ సెక్షన్ వైపు వెళ్ళారు. ఇది బాగుంది అంటూ grey colour blazer black shirt తీసుకుంది ధరణి. పర్వాలేదు దరు, నీకు మంచి టేస్ట్ ఉంది. నువ్వు కూడా ఈ డ్రెస్ చూపించగానే మీ వారు నిన్ను గట్టిగా హత్తుకొని ఓ లిప్లాక్ ఇచ్చేస్తారులే, don't worry అంది స్వాతి నవ్వుతూ. అంతకంటే భాగ్యమా ధరణి కూడా నవ్వగా, అమ్మా దరు, ఆహా అందుకే అన్నమాట డ్రెస్ తీసుకున్నావు ఆట పట్టించింది స్వాతి. పోవే నువ్వు ఒకదానివి, అయినా అందరిలాంటి వారు కాదు, ఇలాంటి వాటిని కొంచెం కూడా పట్టించుకోరు అంది ధరణి. ఇద్దరూ మాట్లాడుకుంటూ వస్తూ ఉండగా, హలో my dear sister, ఎలా ఉన్నావు? రోహన్ గొంతు వినిపించగానే తల ఎత్తి చూసింది ధరణి. బిల్ వేయించుకురా స్వాతి చేతిలో కవర్లు పెట్టి రోహన్ వైపు చూసింది. అయోమయంగా బిల్లింగ్ సెక్షన్ వైపు వెళ్ళింది స్వాతి. చూస్తుంటే హ్యాపీగానే ఉన్నట్టున్నావు అన్నాడు రోహన్ నవ్వుతూ. అయినా ఏమీ మాట్లాడలేదు ధరణి. ఎలా ఉన్నాడు నీ పొగరుబోతు మొగుడు అని అడిగాడు రోహన్. నువ్వే అంటున్నావు కదా పొగరబోతు అని, ఎలా ఉంటారో కొత్తగా చెప్పాలా? దేనిని బేర్ చేయకుండా చాలా సంతోషంగా ఉన్నారు అంది ధరణి. ఈ ఇండియన్ వైఫ్లు అంతే, అప్పటి వరకు పిల్లిలా ఉండి మొగుడిని ఏమైనా అంటే చాలు మేమున్నామంటూ వచ్చేస్తారు అన్నాడు రోహన్. నీతో నాకు మాటలేంటి అన్నట్టు చూసి ముఖం తిప్పుకుంది ధరణి. ఇంతకీ ఆ సృజన్ గాడు నీ సో కాల్డ్ బ్రదర్ విషయం చెప్పాడా? నువ్వు ఎలా పుట్టావో చెప్పాడా అని వెటకారంగా నవ్వాడు రోహన్. అతని నవ్వు చూస్తుంటేనే చిరాగ్గా అసహ్యంగా అనిపించింది ధరణికి. అదే సమయంలో తన తల్లి గురించి ఇండైరెక్ట్గా మాట్లాడుతున్న అతడి మాటలకు బాధ ఎక్కువై కన్నీళ్లు వచ్చాయి.
ఎందుకు ఇలా వేధిస్తున్నావు? నీకు కావాల్సింది ఆస్తి కదా, అది తీసుకో. ప్లీజ్ ఎప్పుడూ నాకు కనిపించకు. మీతో ఏ బంధాలు నేను కోరుకోవడం లేదు. చేతులెత్తి దండం పెట్టేసింది ధరణి. అలా ఎలా వదిలేస్తాను? ఆ ముసలాడు పోతూ పోతూ నీ పేరు మీద సగమాస్తి రాసేసి మిగతా సగం మా ఇద్దరి పేరున రాశాడు. ఆ ముసలాడు చేసే తప్పుకి నువ్వు శిక్ష అనుభవించాలి కదా. అసహ్యంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ప్రయత్నించగా అడ్డుపడ్డాడు రోహన్. నీ మొగుడు నా అంతు చూస్తాను అంటాడా? చంపేస్తాను కదా నీ మొగుడిని అని నవ్వుతూ చెప్పాడు, కళ్ళల్లో కోపమంతా చూపిస్తూ. అతన్ని ఆ క్షణం అలా చూసి భయభ్రాంతులకు లోనైంది ధరణి. బంధాలకు విలువ ఇవ్వలేని ఇలాంటి మనుషులు ఎంతకైనా తెగిస్తారు. తన వల్ల అతనికి ఏమైనా అవుతుంది అనే ఊహకి ఆమెకి వెన్నులో నుండి వణుకు మొదలైంది. గబగబా అక్కడి నుండి వచ్చేసింది. స్వాతి అప్పటికే తిరిగి వస్తుండడంతో, స్వాతి వెళ్ళిపోదాం పదా. అదేంటి, లంచ్ టైం ఉంది కదా, ఒకేసారి లంచ్ చేద్దాం. వద్దే, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, ప్లీజ్ ఇంటికి వెళ్ళిపోదాం. సరే సరే వెళ్దాం, కంగారు పడకు. టాబ్లెట్స్ తీసుకురానా అని అడిగింది స్వాతి. అక్కర్లేదు, ఇంటికి వెళ్ళిపోదాం అంటూ డ్రైవర్కి కాల్ చేసింది. మాల్ బయట ఉన్న జ్యూస్ షాప్లో రెండు జ్యూసులు తీసుకుని ధరణి వెంట నడిచింది స్వాతి. ఇది తీసుకో అని ధరణి చేతిలో పెట్టి ఆమెతో పాటు కారు ఎక్కింది స్వాతి. తాగవే, కాస్త రిలీఫ్గా ఉంటుంది అని అంది స్వాతి. అంటూ తాగుతూ ఆలోచించడం మొదలుపెట్టింది ధరణి. ఈ విషయం కాంప్లికేటెడ్ అయ్యేలా ఉంది. తన కోసం గగన్ని టార్గెట్ చేయడం ఏంటి? అతనికి ఏమైనా అవుతుంది అనే ఊహ కష్టంగా ఉంది తనకి. తన పేరు మీదున్న ఆస్తి రోహన్ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయమని సృజన్తో చెప్పాలి. తన మూలంగా ఆ ఇంట్లో ఎవరికీ సమస్యలు రాకూడదు. తనని మహారాణిలా చూస్తున్న తన వాళ్ళకి ఏమీ కాకూడదు. తన వాళ్ళకి ఏమైనా అవుతుందంటే వాళ్ళతో బంధాన్ని తుంచుకోవడానికైనా తను సిద్ధమే. స్వాతిని దారిలో డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోయింది ధరణి. ఆమె నిర్ణయం ఆస్తిని రోహన్ పేరు మీదకు ట్రాన్స్ఫర్ చేయడమే. అప్పుడు ఎవరికీ సమస్య ఉండదు అనుకుంటోంది. గగన్ స్నానం చేసి బయటికి వచ్చాడు. గార్జియస్ అప్రయత్నంగా అతని నోటి నుండి వచ్చిన పదం. అతడు రావడం చూసి, ఎలా ఉందండి చీర? మీకు నేను ఫోటో పెట్టాను, మీరే రిప్లై ఇవ్వలేదు, అందుకే ఇది తీసుకున్నానిక అంటూ తన బారు కురుల జడ అల్లి ముందుకు వేసింది. నల్లటి చీర మీద అక్కడక్కడ చమ్కీలు అద్ది maroon colour black colour blouse, ఆ చీరకు తగ్గ ఆర్నమెంట్స్, లైట్ మేకప్, ముఖం మీదకి రింగు తిరిగి పడుతున్న సన్నటి పాయ, కళ్ళ నిండుగా కాజల్, ఆ పెద్ద పెద్ద కళ్ళు అటు ఇటు తిప్పుతూ పర్వాలేదా అని అడిగింది. అతడి చేతిని ముందుకు పెట్టగా అతని చేతిలో చేతి వేసింది.
చాలా నచ్చేస్తున్నావు అంటూ ఆమె ముక్కు కొన మీద ముద్దు ఇచ్చాడు. బుగ్గల పెదవుల రంగుతోటి పోటీ పడుతుంటే ఆమె మేకప్కి ఏమాత్రం భంగం కలగకుండా ఆమె పెదవులని ముద్దాడి వదిలాడు. సిగ్గుతో ముడుచుకుపోయింది ధరణి. నేను డ్రెస్అప్ అయి వస్తాను, వెళ్దాం అని అతను అనగా మీకోసం అంటూ డ్రెస్ తీసి చూపించింది. ఎలా ఉంది, మీకు నచ్చిందా అంది ఆతృత కళ్ళల్లో నింపుకుంటూ అడిగింది. Not bad అంటూ అది తీసుకుని వెళ్ళిపోయాడు. సంతోషం పట్టలేకపోయింది ధరణి. అతడు బయటికి రాగానే ఒక్క నిమిషం అంటూ కళ్ళకున్న కాటుక తీసి అతని చెవి వెనక పెట్టింది. రెండు చేతులు అతని తల చుట్టూ తిప్పి మొటికలు వీర్చింది. అతను చిత్ర విచిత్రంగా అయోమయంగా చూశాడు ఆమె వైపు. ఈ డ్రెస్లో చాలా బాగున్నారు అంది మెరిసే కళ్ళతో. నువ్వు తెచ్చావనా? ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి బయటకు తీసుకొచ్చాడు. కాదండి, ఆ డ్రెస్ మీరు వేసుకున్నాక డ్రెస్కే అందం వచ్చింది, ప్రామిస్ అంది. నువ్వు నీ పాత చింతకాయ మాటలు, అమ్మాయిలతో పోలుస్తారలా అని ముఖం చిట్లించి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు గగన్. నిజం చెప్పనా అండి, మీ పక్కన నేను యావరేజ్ కదా, నన్ను ఎలా పెళ్లి చేసుకున్నారు, రీజన్ ఏంటి అంటుంటే ఆమె పెదవులను ముద్దాడి ఆమె నోరు మూయించాడు మిస్టర్ గగన్. కథ కొనసాగుతుంది. Thank you for watching this video. మన ఛానల్ని మరిన్ని కథలకై సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోవద్దు. Thank you.